అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు ఏకాదశి కదండి, శనివారం. అందులో మ్, శ్రీవారి పాదాలు కడకు పోయి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని దీపారాధన చేసుకుందామని పొద్దున్నేసి అనుకున్నాను. ఉపవాసంతోనే ఉన్నాను. నిత్యం పూ పూజ అనేది ఇంట్లో చేసుకునేస్తున్నాను. అన్నీ రెడీగా తీసుకున్నాను, బ్యాగ్లో పెట్టుకున్నాను. షాప్కి వెళ్ళిపోయాను. షాప్ కాడ నుంచి అటు నుంచి పాదాలు శ్రీవారి పాదాలు కడిపోయి నారికేళ దీపం పెట్టుకుందాము ఈరోజు వెంకటేశ్వర స్వామి కోసం అనేసి పోయినాను. పోయేటప్పుడేమో ఓపెన్లో ఉండింది, దర్శనం చేసుకుంటా సార్ మనం గబగబ దీపం పెట్టేసి దండం పెట్టుకొని దర్శనం చేసుకుందాం అనుకున్నాను. అప్పటికి నైవేద్యం విరామం క్లోజ్ చేసేస్తారు. సరే, ఈ లోపల నా పని దీపం అంతా పెట్టుకోవడం మొదలు పెట్టేసి దండం పెట్టుకునేసినానండి. ఇంకేమంటే మనము చాలా రష్ వచ్చేసారండి శనివారం కదా. ఎంత రష్ ఉన్నారంటే నేను పోయేటప్పుడు కొద్దిగా తక్కువ ఉండింది. మళ్ళా నేను దీపం పెట్టుకొని ఆ మెట్ల కాడ కూర్చున్నానండి. చూడండి ఎంత రష్ ఉన్నారో. ఓపెన్ చేస్తే వెళ్దామని పాదాల కాడ ఎంత రష్ ఉన్నారు. పై మెట్టు కాడ నిలబడుకోను, అందుకే నన్ను నేను తీసుకోలేకపోయినాను, అందరిని తీశాను. మళ్ళీ ఆ నుంచి వచ్చేసి ఓపెన్ చేశారు. దర్శనం చేసుకొని శ్రీవారి పాదాలు అనేది తల మీద ధరించి ఒక ప్రదర్శన అనేది చేసుకున్నాను. అట్ట పక్క నరసింహస్వామి ఉంటే ఆయన దర్శనం చేసుకున్నాను, ప్రసాదం తీసుకున్నాను, తిన్నాను, హ్యాపీగా ఇంటికి వచ్చినానండి. ఇది అండి ఈరోజు. ఉంటానండి, బాయ్.